ఆకలి కేకలు, ఆర్తనాదాలు, గుట్టలుగా శవాలు, పిల్లలు మహిళలు అనే తేడా లేకుండా దాడులు. ఏ వైపు నుంచి తూటా దూసుకొస్తుందో, ఏ దిక్కున బాంబు పేలుతుందో అనే భయాందోళన పరిస్థితి గాజా వాసులది. ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని, ఊపిరి బిగపట్టుకొని బతుకుజీవుడా అంటూ జీవోత్సవాలుగా మారిపోయారు. క్షణమొక యుగంలా గడుపుతున్న వారిపై కనికరమన్న మాట లేకుండా దాడులు కొనసాగిస్తోంది ఇజ్రాయెల్. హమాస్ అంతమే లక్ష్యంగా మొదలైన ఈ పోరులో పౌరులే సమిధలుగా మారడమే విషాదం అనుకుంటే రోజురోజుకి అక్కడ కనిపిస్తున్న దయనీయ దృశ్యాలు మరింత కలచివేస్తున్నాయి. జాలి, దయ, కనికరం అన్న వాటికేమాత్రం తావులేదక్కడ. కంటబడితే కాల్చి చంపటమే. గుప్పెడు మెతుకుల కోసం, గుక్కెడు నీళ్ల కోసం వాళ్ళు పడే గోస మాటలకు అందనిది, పదాలకు దొరకనిది. మరి ఈ పరిస్థితి నుంచి గాజావాసులు బయటపడే మార్గమే లేదా? అక్కడుంటే టెల్ అవీవ్ తూటాలకు బలి కావాల్సిందేనా? ఇప్పటి వరకు గాజాలో జరిగిన ప్రాణ నష్టమెంత? ప్రస్తుతం అక్కడి ప్రజల వ్యధలేంటి?
చూస్తున్నారుగా గాజాలోని మృతుల కుటుంబీకుల రోదన. ఇది రోదన మాత్రమే కాదు, ఇంకా ఎంతమందిని కోల్పోతామో అన్న ఆవేదన. ఇకనైనా ఈ నరమేధం ఆపండని ఆక్రందన. వారి దుఃఖం అంతులేనిది, బాధ భరించలేనిది, అనుభవిస్తోన్న వ్యధ ఎవరికీ అర్థం కానిది. ఇకనైనా జాలి చూపండని వేడుకునే దీనగాథ గాజా అమాయక ప్రజలది. హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ చేస్తోన్న దాడులతో ఆ నేలంతా రక్తపుటేరులై పారుతోంది. ఎక్కడికక్కడ శవాలు గుట్టలుగా పేరుకుపోతున్నాయి. తుపాకీ తూటాలు, బాంబులకు ఎందరో అమాయక ప్రజలు ప్రాణాలు విడిచారు. చిన్నారులు, మహిళలు, వృద్ధులు అనే తేడా లేకుండా వేల మంది చనిపోయారు. ఆకలి కేకలు, ఆర్తనాదాలు మిన్నంటుతున్నాయి. ఆ కష్టాలు చూసి వారి కన్నీళ్లు సైతం అడిగంటిపోయాయి అనేలా ఉంది పరిస్థితి. మానవత్వం మంటగలిసి మారణ హోమాన్ని తలపిస్తోంది గాజా నేలంతా. గాజాలోని ప్రజలకు ఏ క్షణంలో ఏం జరుగుతుందోననే భయంతో జీవనమే నరకంగా మారింది. ఇప్పటిదాకా ఇజ్రాయెల్ దాడుల్లో 59,000కు పైగా పాలస్తీనీయులు చనిపోయారని అక్కడి వైద్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. అందులో 70% మంది పిల్లలు, మహిళలే ఉండటం గమనార్హం. మరో 1.42 లక్షల మంది క్షతగాత్రులయ్యారని వెల్లడించింది. దీన్ని బట్టి చూస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతోంది.
ప్రపంచానికి ఉగ్రవాదం ఎప్పటికైనా ముప్పే. కానీ ఆ ముసుగులో ఇజ్రాయెల్ చేస్తోన్న విధ్వంసాన్నే ఇప్పుడు ఎవరూ సమర్థించలేకపోతున్నారు. ఇది ఉగ్రవాదంపై పోరు కాదు, జాతి హనన ప్రయత్నమంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనంతటినీ అంతర్జాతీయ సమాజం కళ్ళప్పగించి చూస్తోందే తప్ప చితిమంటలు, శిథిలాల దిబ్బల్లో చిక్కుకుపోతున్న వారిని కాపాడటానికి ప్రయత్నించడం లేదు. పైగా తమకేం పట్టనట్టుగా వ్యవహరిస్తోంది. దీంతో నెతన్యాహు నేతృత్వంలో సాగుతోన్న నరమేధం గాజా నలుదిక్కులను వణికిస్తోంది. ఇప్పటికే వేలాది భవంతులు, వందలాది ఆస్పత్రులు నామరూపాల్లేకుండా పోయాయి. ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతిని ప్రజల జీవనమే అస్తవ్యస్తంగా మారింది.
నెతన్యాహు అతను శాంతి కాముకుడు కాదు. ట్రంప్ కోసం ఏమైనా చేయటానికి అతను సిద్ధంగా ఉన్నాడు అనటానికి ఈ ప్రపంచానికి నవ్వు వచ్చేటటువంటి అంశం ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ ఇవాళ రోజు వచ్చే సంవత్సరం మరి ఇవాళ రోజున జనవరిలో వచ్చినటువంటి అధికారం చేజిక్కించుకున్నటువంటి ట్రంప్ అటు రష్యాకి ఉక్రెయిన్కి మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఆపలేకపోయాడు, ఇటువైపు హమాస్కి ఇజ్రాయెల్కి జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఆపలేకపోయాడు. అయినప్పటికీ కూడా మరి ట్రంప్ మీద ఉన్నటువంటి ప్రపంచం అంతా కూడా ప్రపంచానికి పోలీస్ ఎవరంటే అమెరికా కనుక అమెరికా కనుసన్నల్లో మెలగటం ద్వారా తాను అమెరికా తర్వాత అంత అగ్రగామి అవ్వాలన్నటువంటి పథక రచనలో భాగమో ఏమో తెలియదు, కానీ ఇజ్రాయెల్ మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి అమెరికాకి నమ్మిన బంటుగా ఉంది. అట్లాంటి నెతన్యాహు ఇవాళ రోజున ఇజ్రాయెల్ సైనిక అవసరాలు, ఇజ్రాయెల్ యొక్క స్వాతంత్ర్యం, ఇజ్రాయెల్ యొక్క స్వేచ్ఛ అనేటటువంటి పేర్లతో మరి హమాస్ని కానీ హెజ్బుల్లాని కానీ చాలా చికాకు పెట్టేటటువంటి క్రమంలో గాజాలో ఎక్కడో దాదాపుగా ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడుల్లో, అంటే 21 నెలలుగా గాజాలో అమానుషంగా ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడుల్లో 59,000 మందికి పైగా మరణించారు. ఒక 70-80 వేల మంది వలసబాట పట్టారు. ఇప్పటికీ కూడా 3 వంతుల భవనాలు శిథిలమయ్యాయి. అయినా కూడా ఇప్పటికీ ఇజ్రాయెల్ తన వైమానిక దాడుల్ని, క్షిపణి దాడుల్ని కొనసాగిస్తూనే ఉంది.
ఇంతటి విధ్వంసానికి మూలం హమాస్ రాజేసిన అగ్గి. 2023 అక్టోబర్ 7న హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయిల్లోకి చొరబడి దాదాపు 1200 మందిని చంపి 250 మందిని బందీలుగా తీసుకెళ్లింది. ఈ దుశ్చర్యే హమాస్ అంతానికి పునాది వేసినట్లయింది. దాడిని తీవ్రంగా పరిగణించిన ఇజ్రాయెల్ హమాస్పై తీవ్రంగా విరుచుకుపడుతోంది. ఇప్పటికే వేలాది మిలిటెంట్లను మట్టుబెట్టింది. ఎప్పటికైనా హమాస్తో ముప్పు తప్పదని భావించిన ఇజ్రాయెల్ వారిని పూర్తిగా తుడిచిపెట్టేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగానే నేటికీ గాజాలోని అనేక ప్రాంతాలను నిప్పుల కుంపటిగా మార్చుతోంది. పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడుతోంది.
బెంజమిన్ నెతన్యాహు తండ్రి గారు 18వ శతాబ్దంలో మొదలైన జియోనిస్ట్ మూమెంట్ అంటే జ్యూస్ అందరికీ కూడా సపరేట్ దేశం కావాలనే పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా ఆయన ఒక లీడర్గా కనిపించారు. అలాంటి కుటుంబంలోంచి వచ్చిన నెతన్యాహు ఖచ్చితంగా ఇజ్రాయెల్ యొక్క దీర్ఘకాలిక లక్ష్యమైన ఒక స్వతంత్రమైన ఎటువంటి ఇబ్బంది లేని ఒక జ్యూయిష్ రాజ్యాన్ని స్థాపించడం కోసం పోరాడుతున్నారు. ఆయనకున్న రాజకీయ సిద్ధాంతాలు కొంచెం క్లిష్టంగా మనం చెప్పుకోలేం, కానీ బట్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కుటుంబ నేపథ్యం ఒకటి, రెండోది పార్టీ తరపున కూడా ఆయనకి కొంతవరకు ఈ గాజా వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేయాలి, వాళ్ళని నిర్మూలించాలని ఒక లక్ష్యం ఉంది. మూడో ముఖ్యమైన విషయం మనం గమనించుకోవాలి, అదేంటంటే నెతన్యాహు యొక్క ప్రభుత్వం ఇప్పుడు ఉన్నదల్లా ఏంటంటే సంకీర్ణ ప్రభుత్వం. ఈ సంకీర్ణ ప్రభుత్వంలో రెండు far right ultra extreme parties ఉన్నాయి. ఈ పార్టీల సిద్ధాంతం ఏంటంటే వాళ్ళు చరిత్రలో చెప్పబడిన జీవిష్ రాజ్యాన్ని స్థాపించుకోవడం కోసం ఎవరు అడ్డొచ్చినా సరే వాళ్ళని నిర్మూలించేసి మన రాజ్యాన్ని కాపాడుకోవాలి, స్థాపించుకోవాలని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారు. అందుకనే బెంజమిన్ నెతన్యాహు యొక్క పర్సనల్ సిద్ధాంతాలు, అలాగే ఆయన యొక్క సంకీర్ణ ప్రభుత్వం యొక్క లక్ష్యాలు కూడా ఈ యొక్క యుద్ధానికి ఇంకా ఆగకుండా వెళ్ళడానికి మనం కారణంగా చెప్పుకోవచ్చు.
టెల్ అవీవ్ దాడులతో ప్రాణభయంతో పాటు ఆకలితో అలమటించిపోతున్నారు గాజా ప్రజలు. తాగేందుకు గుక్కెడు నీళ్లు లేక నరకయాతన అనుభవిస్తున్నారు. వేలాది మంది పాలస్తీనియన్లు పునరావాస కేంద్రాల్లో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. నిద్రాహారాలు లేక తాత్కాలికంగా ఏర్పాటు చేసిన గుడారాల్లోనే మగ్గిపోతున్నారు. చిన్నారులకు సైతం తిండి లేక అల్లాడిపోతున్నారు. పునరావాస కేంద్రాల వద్ద ఆహారం కోసం కళ్ళు కాయలు కాసేలా గిన్నెలు పట్టుకుని పడిగాపులు కాస్తున్నారు. కొన్ని ఫౌండేషన్లు ఆహారం, నీళ్లు తీసుకొచ్చిన సమయంలో వారిని చుట్టుముట్టి ఆహారం తీసుకునేందుకు ఎగబడిపోతున్నారు.
పాలస్తీనాలో ఉన్నటువంటి ఈ ఇంటర్నల్ సిచ్యువేషన్ ఇటు ఫుడ్కి కానీ, అలాగే ఫ్యూయల్కి కానీ, అలాగే ఇతర అవసరాలకి కానీ చాలా కష్టసాధ్యంగా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే నియర్లీ ఇటు పాలస్తీనాలో 30% of the housing infrastructure ఏదైతే ఉందో కంప్లీట్గా హౌసింగ్ కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి. అలాగే మిగిలిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా 70% వరకు మిగిలిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కంప్లీట్గా కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే అందుతున్నటువంటి హ్యుమానిటేరియన్ ఎయిడ్ కూడా చాలా కష్టసాధ్యంగా, అలాగే ఇన్ హ్యుమానిటీ మేనర్లో వాళ్లకు అందుతున్నటువంటి పరిస్థితి ఇటు యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ కూడా వార్న్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఇప్పటికే దయనీయ స్థితిని అనుభవిస్తోన్న గాజావాసుల పట్ల ఇజ్రాయెల్ కర్కశంగా వ్యవహరిస్తోంది. మంచినీటి సరఫరా కేంద్రాలు, బావులను ధ్వంసం చేస్తోంది. ఆహారం కోసం వెళ్లిన వారిపై కాల్పులకు తెగబడుతోంది. మౌలిక వసతులన్నింటినీ నాశనం చేస్తూ గాజాను మరుభూమిగా మారుస్తోంది. గాజావాసులకు అంతర్జాతీయ మానవతా సాయమేదీ అందకుండా నానా ఆంక్షలు విధించిన ఇజ్రాయెల్ అమెరికాతో కలిసి గాజా హ్యూమనిటేరియన్ ఫౌండేషన్ పేరిట కొత్త పన్నాగాలకు తెరతీసింది. ఆకలితో అలమటిస్తోన్న గాజావాసులకు ఆహార పంపిణీ చేయాలని జీహెచ్ఎఫ్ కేంద్రాలు ఏర్పాటు చేసింది. ఆహారం కోసం పౌరులు బారులు తీరడంతో అక్కడే తిష్టవేసిన టెల్ అవీవ్ సేనలు పౌరులపై బుల్లెట్ల వర్షం కురిపించాయి. గాజాలో ఆహారంతో నిండి ఉన్న వాహనాల కాన్వాయ్ వైపు దూసుకెళ్లిన పాలస్తీనా జనసమూహంపై ఇజ్రాయెల్ చేసిన దాడిలో 85 మంది మృతి చెందారు. తాగునీటి కోసం ఓ ప్రాంతంలో గుమిగూడిన జనంపై దాడిలో 19 మంది ప్రాణాలు విడిచారు. అలా 6 వారాల్లోనే 600 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. యుద్ధానికి కారణం ఏదైనా, కారకులు ఎవరైనా దాని ఫలితం అనుభవిస్తోంది మాత్రం అమాయక ప్రజలు. ఇజ్రాయెల్ బలగాలు, హమాస్ మిలిటెంట్ల మధ్య వారి జీవితం కకావికలమవుతోంది. టెల్ అవీవ్ దాడులతో గాజావాసుల మనుగడకు ప్రమాదం పొంచి ఉంది. ఈ మారణ హోమాన్ని వీలైనంత త్వరగా నిలువరించాల్సిన అవసరముందని అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే యుద్ధం ప్రారంభమైన నాటి నుంచి అనేకసార్లు కాల్పుల విరమణ ఒప్పందాలు ఉల్లంఘనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే హమాస్ పూర్తిగా లొంగిపోయే వరకు దాడులు ఆపేది లేదని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెగేసి చెప్పారు. హమాస్ అందుకు నిరాకరించడంతో పాటు బందీలుగా ఉన్న పాలస్తీనియన్లను విడిపించాలని పట్టుబట్టింది. దీంతో యుద్ధం ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. ఈ పరిణామాలు బట్టి చూస్తే యుద్ధం ఇంకెంత మారణహోమం సృష్టిస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. దీనిపై అంతర్జాతీయ సమాజం స్పందించాల్సిన అవసరం ఉంది. ఇరు వర్గాలతో మాట్లాడి అమాయక ప్రజల ప్రాణాలకు భరోసా ఇవ్వాలి. లేదంటే మరెందరో అమాయక ప్రజల ప్రాణాలు తూటాలకు బలై చివరకు వినాశనమే విజయం సాధిస్తుంది.